Madam, and all faculty who are sitting down, and uh, my dear students, as well as uh, brothers from the media. Good afternoon. First of all, uh, uh, it is exciting and amazing to see such beautiful arrangements. Congratulations to all of you. మన G G H అంటే it feel I feel like it is mini India. ఇండియాలో ఏది బాగా జరుగుతాయి అన్నీ కూడా మన దగ్గర బాగా జరుగుతాయి. Starting from new year, new year మొ న్యూ ఇయర్తో మొదలు పెడితే then we keep on continuing with Bonalu, Dasara, Bathukamma and finally we end it with Christmas. So ఈరో ఈసారి మనం ఇయర్ ఎండింగ్లో ఉన్నాము. క్రిస్మస్ ప్రతిసారి ఇంతే బాగా చేసుకుంటాం. అండ్ ఈసారి ఇంకా కొంచెం మేబీ సిస్టర్ వెళ్ళిపోతున్నారు, నెక్స్ట్ టైం ఉండరు కాబట్టి సో సిస్టర్కి మీరు అందరూ ఒక బ్యూటిఫుల్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నారేమో. సో చాలా కష్టపడినట్టు అనిపిస్తోంది. అండ్ యాజ్ వెల్ ఒక welcome gift వీళ్ళకి కొత్త సిస్టర్స్కి ఇవ్వాలన్నట్టుగా మేమంటే ఏంటో ప్రూవ్ చేయాలి. మేబీ వచ్చిన వాళ్ళందరూ ఉస్మానియా నుంచి అక్కడి నుంచి వచ్చారు. So we are nowhere less to Osmania Gandhi అని ప్రూవ్ చేయడానికి చేసినట్టుగా అనిపిస్తోంది. Congratulations. And finally Christmas time కాబట్టి ప్రతి పండగ మనం ఆ పండగ గురించి మాట్లాడుకుంటాం. ఈ ఈ పండగలో ఉన్న బ్యూటీ గురించి, ఈ పండగలో ఉన్న మంచి గురించి మనం ఈరోజు మాట్లాడకపోతే ఊరికనే డెకరేట్ చేసుకొని ఎంజాయ్ చేసుకొని వెళ్ళిపోతే ఫైనల్గా అది మనకి యూజ్ అవ్వదు. సో క్రిస్మస్ అంటే తెలిసిన విషయమే. As always I tell, Christmas అంటే కేక్స్, క్యారల్స్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటుంది. But finally Christmas is a festival of compassion. So ఎదుటి వాళ్ళ మీద, మన పక్కన ఉన్న వాళ్ళ మీద మనం జ దాలి జాలి, దయా, కరుణ చూపించాల్సిన సమయం ఇది. అండ్ ఎప్పుడూ చూపించాలి, అండ్ ఇప్పుడు కొంచెం ఎక్కువగా చూపించాలి. ఎందుకంటే గాడ్ మన కోసం వచ్చారు, మనం చేసిన మిస్టేక్స్ నుంచి సేవ్ చేయడానికి వచ్చారు. అండ్ ఒక నీతిని, ఒక నిజాయితీని, ఒక హంబుల్నెస్ని, ఒక ఆనెస్టీని ప్రపంచానికి పరిచయం చేయడానికి గాడ్ సన్గా మన దగ్గరకు వచ్చారు. సో ఈ సీజన్లో మనం అవన్నీ కూడా అడాప్ట్ చేసుకోవాలి. ఇవన్నీ okay, enjoyment is one side, but the other side is all the good things which we should learn and we should implement. And And I think we are all blessed people. ఎందుకంటే కంపాషన్ అనే మాటకి అర్థం హెల్త్ కేర్ డిపార్ట్మెంట్. అండ్ వాటన్నిటిలో మనం మనం భాగంగా ఉండడం మనకి అది ఒక బ్లెస్సింగ్. సర్వీస్ చేయాలి అంటే ఆ అదృష్టం అందరికీ రాదు. చాలా ప్రొఫెషన్స్ ఉంటాయి, కానీ మనల్ని కూడా మర్చిపోయి మన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, మన ఫ్యామిలీని పణంగా పెట్టి, మన ప్రైవేట్ లైఫ్ని పణంగా పెట్టి మనం ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే, సాక్రిఫైస్ చేసి హెల్ప్ చేసే వృత్తిలో ఉన్నాం. సో ఈ వృత్తిని మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. అండ్ ఇప్పుడున్న పిల్లలు, యంగ్స్టర్స్, డిప్రెషన్, ఇందాక సార్ అన్నట్టు చిన్న విషయానికే అలసిపోవడం, చిన్న విషయానికే డిప్రెషన్గా ఫీల్ అవ్వడం. ఒకవేళ మీ పైన ఉన్న హెడ్స్ ఏదన్నా వర్క్ చెప్తే నాకే చెప్తున్నారు అని కంపారిజన్ చేసుకోవడం. మీకు ఎందుకు చెప్తారు? Because you are more eligible, you are more talented, అంతే కదా. ఇప్పుడు స్టేట్లో ఉన్న వాళ్ళు ప్రతి వర్క్ డిఎంహెచ్ఓ వర్క్కి చెప్పకుండా నాకే జిల్లాలో పని చెప్తారు. I never say అయ్యో నాకు ఇది నా పని కాదు అని. We never say, we always go. A V I P వచ్చినా నార్మల్గా ఎక్కడైనా ఆ కన్సర్న్డ్ మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. కానీ మన దగ్గర ఎప్పుడు GGH నుంచే వెళ్తాం. చాలా మంది డాక్టర్స్ నా దగ్గర కూడా వచ్చి, మేడం ఇది మన పని కాదు కదా, మనం ఎందుకు వెళ్ళాలి, డిఎంహెచ్ఓ సైడ్ నుంచి పంపిద్దాం అని చాలా మంది చెప్పారు. చెప్పినప్పుడు I said no, మనకు ఒక ఆనర్ ఇది, ఒక వర్క్ చేయడం, లెర్న్, అందులో తప్పేముంది. సో కంపారిజన్ లేకుండా కంపాషన్ చూపించడం నా madam and all faculty who are sitting down and uh, my dear students as well as uh, brothers from the media. Good afternoon. First of all, uh, uh, it is exciting and amazing to see such beautiful arrangements. Congratulations to all of you. మన G G H అంటే it feel I feel like it is mini India. ఇండియాలో ఏది బాగా జరుగుతాయి అన్నీ కూడా మన దగ్గర బాగా జరుగుతాయి. Starting from new year, new year మొ న్యూ ఇయర్తో మొదలు పెడితే then we keep on continuing with Bonalu, Dasara, Bathukamma and finally we end it with Christmas. So ఈరో ఈసారి మనం ఇయర్ ఎండింగ్లో ఉన్నాము. క్రిస్మస్ ప్రతిసారి ఇంతే బాగా చేసుకుంటాం. అండ్ ఈసారి ఇంకా కొంచెం మేబీ సిస్టర్ వెళ్ళిపోతున్నారు, నెక్స్ట్ టైం ఉండరు కాబట్టి సో సిస్టర్కి మీరు అందరూ ఒక బ్యూటిఫుల్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నారేమో. సో చాలా కష్టపడినట్టు అనిపిస్తోంది. అండ్ యాజ్ వెల్ ఒక welcome gift వీళ్ళకి, కొత్త సిస్టర్స్కి ఇవ్వాలన్నట్టుగా మేమంటే ఏంటో ప్రూవ్ చేయాలి. మేబీ వచ్చిన వాళ్ళందరూ ఉస్మానియా నుంచి అక్కడి నుంచి వచ్చారు. So we are nowhere less to Osmania Gandhi అని ప్రూవ్ చేయడానికి చేసినట్టుగా అనిపిస్తోంది. Congratulations. And finally Christmas time కాబట్టి ప్రతి పండగ మనం ఆ పండగ గురించి మాట్లాడుకుంటాం. ఈ ఈ పండగలో ఉన్న బ్యూటీ గురించి, ఈ పండగలో ఉన్న మనిషి గురించి మనం ఈరోజు మాట్లాడకపోతే, ఊరికనే డెకరేట్ చేసుకొని ఎంజాయ్ చేసుకొని వెళ్ళిపోతే ఫైనల్గా అది మనకి యూజ్ అవ్వదు. సో క్రిస్మస్ అంటే తెలిసిన విషయమే. As always I tell, Christmas అంటే కేక్స్, క్యారల్స్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటుంది. But finally Christmas is a festival of compassion. So ఎదుటి వాళ్ళ మీద, మన పక్కన ఉన్న వాళ్ళ మీద మనం జ దాలి జాలి, దయా, కరుణ చూపించాల్సిన సమయం ఇది. అండ్ ఎప్పుడూ చూపించాలి, అండ్ ఇప్పుడు కొంచెం ఎక్కువగా చూపించాలి. ఎందుకంటే గాడ్ మన కోసం వచ్చారు, మనం చేసిన మిస్టేక్స్ నుంచి సేవ్ చేయడానికి వచ్చారు. అండ్ ఒక నీతిని, ఒక నిజాయితీని, ఒక హంబుల్నెస్ని, ఒక ఆనెస్టీని ప్రపంచానికి పరిచయం చేయడానికి గాడ్ సన్గా మన దగ్గరకు వచ్చారు. సో ఈ సీజన్లో మనం అవన్నీ కూడా అడాప్ట్ చేసుకోవాలి. ఇవన్నీ okay, enjoyment is one side, but the other side is all the good things which we should learn and we should implement. And I think we are all blessed people. ఎందుకంటే కంపాషన్ అనే మాటకి అర్థం హెల్త్ కేర్ డిపార్ట్మెంట్, అండ్ వాటన్నిటిలో మనం మనం భాగంగా ఉండడం మనకి అది ఒక బ్లెస్సింగ్. సర్వీస్ చేయాలి అంటే ఆ అదృష్టం అందరికీ రాదు. చాలా ప్రొఫెషన్స్ ఉంటాయి, కానీ మనల్ని కూడా మర్చిపోయి మన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, మన ఫ్యామిలీని పణంగా పెట్టి, మన ప్రైవేట్ లైఫ్ని పణంగా పెట్టి మనం ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే, సాక్రిఫైస్ చేసి హెల్ప్ చేసే వృత్తిలో ఉన్నాం. సో ఈ వృత్తిని మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. అండ్ ఇప్పుడున్న పిల్లలు, యంగ్స్టర్స్, డిప్రెషన్, ఇందాక సార్ అన్నట్టు చిన్న విషయానికే అలసిపోవడం, చిన్న విషయానికే డిప్రెషన్గా ఫీల్ అవ్వడం, ఒకవేళ మీ పైన ఉన్న హెడ్స్ ఏదన్నా వర్క్ చెప్తే నాకే చెప్తున్నారు అని కంపారిజన్ చేసుకోవడం. మీకు ఎందుకు చెప్తారు? Because you are more eligible, you are more talented, అంతే కదా.
ఇప్పుడు స్టేట్లో ఉన్న వాళ్ళు ప్రతి వర్క్ డిఎంహెచ్ఓ వర్క్కి చెప్పకుండా నాకే జిల్లాలో పని చెప్తారు. I never say అయ్యో నాకు ఇది నా పని కాదు అని. We never say, we always go. A V I P వచ్చినా నార్మల్గా ఎక్కడైనా ఆ కన్సర్న్డ్ మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. కానీ మన దగ్గర ఎప్పుడు జీజీహెచ్ నుంచే వెళ్తాం. చాలా మంది డాక్టర్స్ నా దగ్గర కూడా వచ్చి, మేడం ఇది మన కా- పని కాదు కదా, మనం ఎందుకు వెళ్ళాలి, డిఎంహెచ్ఓ సైడ్ నుంచి పంపిద్దాం అని చాలా మంది చెప్పారు. చెప్పినప్పుడు I said no, మనకు ఒక ఆనర్ ఇది, ఒక వర్క్ చేయడం, లెర్న్, అందులో తప్పేముంది? సో కంపారిజన్ లేకుండా కంపాషన్ చూపించడం నా దృష్టి. అండ్ ఆల్ ఆఫ్ you, ఇంక ఓన్లీ ఫ్యూ డేస్ ఉంది Christmas. I pray God to bless you people all and your families with all good success and finally అన్నిటికంటే ముఖ్యం హ్యాపీనెస్. సో మీరు అందరూ హ్యాపీగా ఉండాలని, సంతోషంగా పనిచేయాలని. అండ్ ఇప్పుడు అందరూ nursing officers, you should be happy now. You are elevated, you are promoted, is it not? Nursing officers, I'm also feeling very proud. మిమ్మల్ని నర్సింగ్ ఆఫీసర్స్, సిస్టర్ అలా కాకుండా నర్సింగ్ ఆఫీసర్స్ ఒక క్యాడర్ కూడా మీకు ఇచ్చారు. అండ్ దానికి మనం న్యాయం చేయాలని కోరుకుంటూ, and sir, in spite of your busy schedule మీరు మా కోసం టైం తీసుకొని మీ వర్డ్స్ మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, గా ఫెయిత్ని మాకు చెప్పగలిగారు. And hope our people will follow. And congratulations to entire team మొత్తం, this music team and sister for donating the speakers and decoration team and dancing team, singing team, arrangements team and finally not to forget food team. Madam ఆపరంటే ఆకలిస్తుంది అనుకోకండి, already are late. So waiting, waiting is beauty and इंतजार का फल मीठा होता है. వెయిట్, ఎప్పుడైనా వెయిట్ చేసినప్పుడు అది తింటే బాగుంటుంది. సో అందరూ మనసు అడ్డు పెట్టకుండా ఇక్కడే విని ఇక్కడ ఎంజాయ్ చేసి then we'll go there. Happy happy and merry merry Christmas to all.
Thank you. Thank you so much for your wonderful words, ma'am. Now it's the time for cake cutting.
Over the fields we go, laughing all the way. What fun it is to ride and sing a sleighing song today. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way.
Oh, what fun it is to ride in a one-horse open sleigh. Dashing through the snow in a one-horse open sleigh. Through the fields we go, laughing all the way. Bells and mountain bells, making spirits bright. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a We wanna wish you a Merry Christmas. We wanna wish you a Merry Christmas from the bottom of our heart. We wanna wish you a Merry Christmas. We wanna wish you a Merry Christmas. We wanna wish you a Merry Christmas from the bottom of our hearts. From the bottom of our hearts. Joyful and triumphant, oh come ye, oh come ye to Bethlehem.